స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. యద్దర్శనం సకల పాప విమోచనాయ యద్వదనం సకల మోహ నివారణాయ యత్పాదపద్మ భజసంభవ తారణాయ శ్రీచంద్రశేఖర జగద్గురుమాశ్రయామి. జగన్మాత పరాంబిక పరాశక్తి సాక్షాత్ త్రిపుర సుందరీ స్వరూపిణి అయినటువంటి ammavaru, మూడు లోకాలను పరిపాలించేటువంటి ammavaru దుర్గాదేవిగా ఇంద్రకీలాద్రి పర్వతం మీద సాక్షాత్కరించి సమస్త జగత్తులో ఉండేటువంటి సమస్త ప్రాణికోటిని కాపాడేటువంటి పరదైవంగా పరమదైవంగా ఈ రోజున శరన్నవరాత్రి మహోత్సవాల్లో భక్తజనులు ఏవన్ మందికి కూడా ammavaru దర్శనమిస్తున్నారు. అలాంటి ammavaru ఇంద్రకీలాద్రి వాసిన్యై ఇంద్రాది సురసేవితే దరస్మిత విభాసిన్యై దుర్గాదేవి నమోస్తుతే అని దేవగణాలంతా కూడా అమ్మవారిని ఇంద్రకీలాద్రి మీద వసించినటువంటి మహాశక్తి స్వరూపిణిగా కీర్తించారు. ఇంద్రాది దేవతలు వారి వారి కష్టాలను పోగొట్టుకోవడానికి దుర్గాదేవిని అనేక రకాలుగా స్తోత్రములు చేసి అమ్మవారి యొక్క అనుగ్రహములతో వారంతా కూడా దేవలోకాన్ని పరిపాలించగలిగారు. అలాంటి జగన్మాత యొక్క ఉత్సవాలు ఇంద్రకీలాద్రి మీద అత్యంత వైభవపేతంగా నిర్వహింపబడుతున్నాయి. ఈరోజు మూడవ రోజు ammavaru అన్నపూర్ణాదేవిగా సాక్షాత్కరిస్తూ ఉన్నారు. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి అని శంకర భగవత్పాదాచార్యులు వారు అన్నపూర్ణాదేవిని కీర్తించినటువంటి శ్లోకమిది. ఎనిమిది శ్లోకాలతో అష్టకంగా కీర్తింపబడుతోంది. నిత్యానందకరి ఎప్పుడూ ఆనందమయంగా ఉండేటువంటి స్వరూపం, సౌందర్యమునకు సముద్రము వంటిది ammavaru. ఘోరమైనటువంటి పాపములనన్నిటినీ కూడా దూరం చేసేటువంటి మహాశక్తి స్వరూపిణి, హిమవంతుని యొక్క వంశాన్ని పవిత్రం చేసినటువంటి ammavaru. ఈ ammavaru కాశీ పట్టణంలో అన్నపూర్ణాదేవిగా ఉండేటువంటి జగన్మాత జగజ్జనని ఆ స్వరూపంగా durga ammavaru ఈ వేళ రోజున అన్నపూర్ణాదేవిగా మనకి సాక్షాత్కరిస్తూ ఉన్నారు. కృష్ణా నదీ తీరం అత్యంత పవిత్రమైనటువంటి క్షేత్రం ఇది. ఏదైనా ఒక పర్వతము ని ఆనుకుని నదీ ప్రవాహం ఉన్నట్టయితే దాన్ని క్షేత్రంగా చెబుతాం.
స్నానం అనేటువంటిది మహాపవిత్రమైనటువంటిది. నదీ స్నానం చేయడం, పర్వతం మీద ఉండేటువంటి అమ్మవారిని దర్శించడం, ఇవి రెండూ చాలా పరమ పవిత్రమైనటువంటివి. పుణ్యమైనటువంటి తిథి నక్షత్రాలలో, తిథివార నక్షత్రాల్లో, పుణ్యమైనటువంటి పర్వదినాల్లో నదీ స్నానం చేయడం, శుచిర్భూతులై పర్వతాన్ని అధిరోహించి అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని దర్శించడం అనేటువంటిది ఒక మహాభాగ్యం. అలాంటి ఇంద్రకీలాద్రి పర్వతం మీద వసించేటువంటి జగన్మాత పరాంబిక దుర్గా అమ్మవారిని ఈ శరన్నవరాత్రి మహోత్సవాల్లో అన్నపూర్ణాదేవిగా మనం ఈ వేళ రోజున అన్నపూర్ణ అవతారంలో మనం దర్శిస్తున్నాం. ఇదిగో చేతిలో అక్షయ పాత్ర ధరించి ఉన్నది ఆవిడ, బంగారుమయమైనటువంటి అక్షయ పాత్ర, వడ్డించడానికి చక్కగా బంగారు గరిట, సర్వాభరణాలతో అలంకారయుక్తమైనటువంటి ammavaru. అందుకే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని దేవగణాలంతా కూడా నిరంతరం స్తోత్రం చేస్తారు అమ్మవారిని. అలాంటి ammavaru నమోస్తు దారిద్ర్య వినాశకాయే, సకల దరిద్రాల్ని పోగొట్టేటువంటి ammavaru. నమోస్తు దుర్గే భవభీతి హంతే అని. మనం అనేక రకాలైనటువంటి భయములతో ఉంటాం. అలాంటి భయాలన్నీ పోగొట్టాలి అంటే ఇగో దుర్గాస్వరూపిణి అనేటువంటి అమ్మవారిని సేవించాలి. కాబట్టే ఇక్కడ అన్నపూర్ణ స్వరూపంగా ammavaru మనకి సాక్షాత్కరిస్తున్నారు. ఎదురుగుండా పరమశివుడు, ఆయన భిక్షాన్ని అర్థిస్తూ ఉన్నాడు అన్నపూర్ణాదేవిని. నమః పరమదేవాయ, నమః పరమహేతవే, నమః పరమశాంతాయ, నమః శివతరాయతే అని. సాక్షాత్తు ఈశ్వరుడంతటి వాడు అమ్మవారి దగ్గర నిలబడి అన్నాన్ని అర్థిస్తున్నాడు అంటే ఆవిడ అన్నపూర్ణ. ఏ ఇంట్లోనైనా మహిళ, ఆ అమ్మ ఇంట్లో ఉండేటువంటి ఇల్లాలు తన భర్తకు అన్నం పెడుతుంది. ఆ అన్నం పెట్టేటువంటి సమయంలో ఆవిడ సాక్షాత్తు అన్నపూర్ణే. ఎంతటి వారైనా భార్య ఇంత అన్నం పెడితే, పట్టెడు అన్నం పెడితే తిని శక్తిని సమకూర్చుకుంటూ ఉంటాం. చిన్నతనంలో తల్లి అన్నం పెడుతుంది, పెద్ద అయిన తర్వాత తన శరీరంలో సగభాగమైనటువంటి అర్ధాంగి ఇంత అన్నం పెడుతుంది. అలాంటి అన్నపూర్ణ స్వరూపంగా ఈవేళ రోజున మనం అమ్మవారిని మనం దర్శిస్తూ ఉన్నాం. ఇదిగో భక్తజనులు చక్కగా ఇక్కడ సంగచ్చద్వం సంవదద్వం సంవో మానాంసి జానతాం దేవాభాగం యథాపూర్వే సంజానా ఉపాసతే అని.
భక్తజనులంతా కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చక్కగా నడుచుకుంటూ పెడుతున్నారు. సంగచ్చత్వం, అందరూ కలిసి నడవండి. ఇది ఋగ్వేదం చెప్పినటువంటి మంత్రం. ఏదైనా ఒక దేవాలయం దగ్గరికి కానీ ఒక క్షేత్రానికి గానికి వెడితే వేలాది మంది వస్తారు. ఒకరి యందు ఒకరికి స్పర్ధాభావం లేకుండా, ఒకరి యందు ఒకరికి వ్యతిరేక భావం లేకుండా అందరూ కలిసి చక్కగా నడవండి అన్నారు. అలాగే ఏర్పాట్లు కూడా అందరూ ఆ నిర్వాహకులంతా కూడా ఒక ఒక మహత్తరమైనటువంటి శరన్నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ జరుగుతున్నాయి అంటే అధికారులు అనధికారులు అందరూ కలిసి ఒకచోట కూర్చుని చక్కగా మాట్లాడుకుని ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలి, భక్తజనులు వచ్చినటువంటి భక్తులు అందరికీ ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా సంగచ్చత్వం, కలిసి కూర్చుని మాట్లాడుకుంటారు. సంవదద్వం సంవో మానాంసి జానతాం, అందరూ ఏకమనస్కులై నిర్ణయాలు తీసుకోవాలి. కలసి మలసి భగవద్ ఉపాసన చెయ్యాలి. ఇది పూర్వీకులు ఆచరించినటువంటి పద్ధతి. పూర్వీకులు మహర్షులంతా కూడా కలిసి ఇలా కార్యక్రమాలు చేశారు. అలా అదే విధంగా భక్తజనులంతా కూడా అన్యోన్యంగా అమ్మవారిని దర్శించుకోవడానికి బారులు తీరి ఇక్కడ కింద నుంచి పర్వతం వరకు కూడా నడుచుకుంటూ భక్తి శ్రద్ధలతో వెళ్ళి అమ్మవారిని సేవించేటువంటి స్థితి మనం గమనిస్తున్నాం. ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా నిర్మల మనస్కులై భక్తి శ్రద్ధలతో పెడతారు. అసలు ఏమిటి భక్తి అంటే పూజ్యేసు అనురాగో భక్తి, పూజ్యుల యందు అనురాగం. ఎవరి ఎవరు అందరికంటే పూజ్యురాలు? జగన్మాత పరాంబిక. అలాంటి పరాంబిక మనందరికీ కూడా పూజ్యభావంతో మనం అర్చిస్తూ ఉంటాం. అయ్యా, మేము అనేక రకాలైనటువంటి పుష్పములతో పత్రములతో అర్చించేటువంటి వాళ్ళు అర్చిస్తూనే ఉంటారు. శక్తి లేనిటువంటి వాళ్ళు రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఉంటారు. ఏ విధంగా అర్చించిన భావన అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది అమ్మవారి దగ్గర. కానీ ఏ దేవతా దేవాలయానికి వెళ్ళినా భావన చేసి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అర్చించడం చాలా గొప్పదైనటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యంగా చెప్పారు. ఏది కోరితే అది ఇచ్చేటువంటి పరదైవం పరమదైవం Durga mata ఈ వేళ రోజున అన్నపూర్ణాదేవిగా మనకి సాక్షాత్కరిస్తోంది.
మనకి దేశంలోనే చాలా ప్రతిష్టాత్మకంగా జరిగే దసరా ఉత్సవాల్లో కోల్కతా, మైసూర్ తరహాలో vijayawada చాలా ప్రసిద్ధం అనే విషయం మనందరికీ తెలుసు. సుమారుగా ఇరవై లక్షల మంది భక్తులు వస్తారనే ఒక అంచనా ఉంది. సో దానికి తగ్గ ఏర్పాట్లు క్యూ లైన్ల విషయంలో కావచ్చు, మంచినీటి సదుపాయం కావచ్చు, వాష్రూమ్స్, చేంజింగ్ రూమ్స్, భోజన సదుపాయాలు లాంటివి చాలా కార్యక్రమాలు ముందస్తుగానే కంప్లీట్ చేసుకొని ఏమన్నా చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయో చూసుకొని అన్నీ సరి చేసుకోవటం జరిగింది. ఈ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈసారి కొత్త వ్యవస్థలు విఐపి దర్శనాల్లో కూడా మనం పిల్ తీసుకురావడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లోనూ సర్వీస్ వెహికల్స్ తప్ప, డ్యూటీ వెహికల్స్ తప్ప ఎవరి వెహికల్స్ కూడా డైరెక్ట్లీ కొండపైకి వెళ్లకుండా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఎవరైనా విఐపి పాస్లు ఇచ్చినా కానీ వారు టెంపుల్ ఏర్పాటు చేసిన బళ్ళలోనే, అది పున్నమి ఘాట్ నుంచి బయలుదేరే బళ్ళలోనే పైకి చేరుకునే విధంగా, సొంత వాహనాల్లో పైకి వెళ్లకుండా, తద్వారా పైన చోకింగ్ అయ్యే అవకాశం లేకుండా, జనరల్ భక్తులకు కానీ ఎవరికి కానీ ఇబ్బంది అవ్వకుండా ఈసారి నిర్ణయం తీసుకోవటం జరిగింది. విఐపి టైమింగ్స్ కూడా eight to ten, two to four అని పెట్టుకోవడం జరిగింది. దాంతోపాటు దివ్యాంగులకి, వృద్ధులకి కూడా ఫోర్ టు ఫైవ్ అని పెట్టుకోవడం జరిగింది. సో అందరినీ సమన్వయం చేసుకుంటూ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా నవరాత్రుల్ని, దసరా ఉత్సవాల్ని కన్క్లూడ్ చేద్దామని పోలీస్ వారు, మున్సిపల్ శాఖ, రెవెన్యూ అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమన్వయంతో పనిచేయడం జరుగుతుందండి. మూలా నక్షత్రం రోజు మనందరికీ తెలుసు, it is the day with highest footfall. So ఆ రోజు అంటే the most challenging day in terms of crowd కూడా మనకి ఆ రోజే అన్నిటికంటే అధికంగా, అన్ని రోజుల కంటే అధికంగా ఆ రోజు క్రౌడ్ వస్తుంది. ఆ రోజే ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు. సో ఎవరికి ఇబ్బంది కలగకుండా, ముఖ్యమంత్రి గారి సెక్యూరిటీకి ఇబ్బంది కలగకుండా, ప్రజల ప్రజల దర్శనానికి కూడా ఇబ్బంది కలగకుండా అవసరమైన మేరకు సెక్యూరిటీని ఆ రోజున ఎక్కువ శాతం పెంచుకోవడము, ఆ రోజున పూర్తిగా విఐపి దర్శనాలు లాంటివన్నీ కూడా క్యాన్సిల్ చేసుకోవటము కూడా మేము ప్లాన్ చేసుకున్నాము. సో మొత్తం నవరాత్రుల్లో the most challenging days మూల నక్షత్రం రోజు. ఆ రోజు కోసం మేము ప్రత్యేకమైన ఏర్పాట్లు, నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగిందండి.
అన్నపూర్ణే దయాపూర్ణే ఆశ్రితార్థ జనవనే అన్నపూర్ణే దయాపూర్ణే ఆశ్రితార్థ జనవనే అన్నపూర్ణే. కాశీకాపుర నిత్యవాసిని కామితార్థ ప్రదాయిని కాశీకాపుర నిత్యవాసిని కామితార్థ ప్రదాయిని అన్నపూర్ణే దయాపూర్ణే శ్రితార్థ జనవనే అన్నపూర్ణే. కాశికాపుర భక్త జనత శూన్నివారిణి శాంభవి. కాశికాపుర భక్త జనత శూన్నివారిణి శాంభవి. అమృతమన్నం ప్రదాయత్వం మనశ్శాంతిం యచ్చసి. అమృతమన్నం ప్రదాయత్వం మనశ్శాంతిం యచ్చసి. అన్నపూర్ణే దయాపూర్ణే ఆశ్రితార్థ జనవనే.
భవాన్యే నమః, దుర్గాయే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరంలో జరిగేటువంటి దేవీ శరన్నవరాత్ర మహోత్సవములు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమయ్యి ఈరోజు మూడో రోజుకి చేరాము. ఈ రోజున అమ్మవారు అందరికీ కూడాను అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్నారు. భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్న పూర్ణేశ్వరి అని శివుడికి ఒకనొక సందర్భంలో ఆవిడ భిక్షం వేస్తున్నట్టుగా ఉన్నటువంటి ఆ యొక్క స్వరూపాన్ని అన్నపూర్ణాదేవిగా మన దగ్గర ఇక్కడ అలంకరించి ఆ ఆ మూర్తితో ఇక్కడ అర్చనాది అర్చనాధికారులను చేయడం అనేది అనూచానంగా వస్తున్నటువంటిది. ఈ యొక్క అవతార వైశిష్ట్యం అన్నిటికీ కూడా ఆహారం, మనకి ఈ అన్నానికి అధిష్టాన దేవత అయినటువంటి అన్నపూర్ణాదేవిని ఈ యొక్క navaratrulu మనం పూజించినట్లయితే మనందరికీ కూడాను అన్న సమృద్ధి కలిగి అందరూ కూడాను తద్వారా ఆయురారోగ్యాలు అన్నీ కూడాను వాళ్ళందరికీ కూడాను సంభవిస్తాయి. కాబట్టి అందరం కూడాను అమ్మవారిని అన్నపూర్ణాదేవి స్వరూపంగా ఈ రోజున అర్చించి అన్నపూర్ణాదేవి యొక్క కృపకు పాత్రలవ్వాల్సిందిగా మనవి. మరియు ఈ రోజున అందరికీ అందరూ కూడాను పూజానంతరం పాయసాన్ని నివేదన చేసినట్లయితే అమ్మవారి ప్రీతి కాబట్టి అందరికీ కూడాను సకల సౌఖ్యాలు కలిగి ఆయురారోగ్యాలు వస్తాయి. ముఖ్యంగా ప్రతి మనిషికి కూడాను ఆహారం అనేది, అన్నం అనేది తింటేనే మన యొక్క శరీరం నిలబడుతుంది. తద్వారా మనం అన్ని కూడాను మంచి కార్యక్రమాలు చేయగలుగుతాము. అందువలన అందరూ కూడాను ఈ రోజున అన్నపూర్ణాదేవిగా స్మరించి అమ్మవారి కృపకు పాత్ర అవ్వాల్సిందిగా మనవి.
ఇదిగో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఉండాలి అంటే అన్నం అనేటువంటిది చాలా ప్రధానం. కలో అన్నగత ప్రాణిహి అని. ఒక అన్నం లేకపోతే మానవ మాత్రుడు ఎవడూ కూడా కలియుగంలో జీవించలేడు. మానవుడే కాదు, ఏ ప్రాణి అయినా కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ప్రతి జీవర జీవికి కూడా అన్నము చాలా ప్రధానమైనటువంటిది. అలాంటి అన్నము కొన్ని వేల మంది ఈరోజు ప్రతిరోజు కూడా అమ్మవారి దర్శనానికి వస్తున్నారు, వాళ్ళ ఆకలి తీర్చడం కొరకై. ఇదిగో ఇక్కడ చిత్రాన్నాన్ని తయారు చేస్తూ ఉంటారు. అలాగే మధురాతి మధురమైనటువంటి లడ్డూ ప్రసాదం తయారవుతున్నది. అలాగే వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మంచి భోజనాలు ఏర్పాటు చేయడం కొరకై సమస్తమైనటువంటి కూర శాకములతోటి సమస్తమైనటువంటి మధురాతి మధురమైనటువంటి పదార్థాలతో మృష్టాన్న భోజనాన్ని ఏర్పాటు చేస్తారు. ఎవరు ఏర్పాటు చేస్తారు? జగన్మాత అన్నపూర్ణ స్వరూపిణిగా ఉన్నటువంటి దుర్గమ్మ తల్లి. ఒక క్షేత్రంలో దర్శనానికి వెళ్ళినటువంటి భక్తుడు తప్పనిసరిగా అమ్మవారి యొక్క ప్రసాదాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో స్వీకరిస్తారు. దానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా ఆ నిర్వాహక వర్గం ఏర్పాటు చేస్తుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో. ఇది అన్నము. అన్నము పది తులాల బంగారం కంటే చాలా గొప్పదండి. ఎందుకంటే పది తులాల బంగారం ఉన్నా, వంద కేజీల బంగారం ఉన్నా, ఈ బంగారం కానీ వెండి కానీ వజ్రాలు కానీ వైఢూర్యాలు కానీ ఆకలి తీర్చలేవు. కానీ పట్టెడన్నము ఎంతో గొప్పది. కాబట్టి బంగారము కంటే అన్నప్రసాదము గొప్పది. మనం ఇంట్లో కానీ బయట కానీ దేవాలయంలో కానీ అన్నం అనేటువంటిది చాలా గొప్పది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్తా భిక్షాందేహీ చ పార్వతీ. మామూలుగా అన్ని ప్రాణులు అన్నం తింటాయి, తిండి అంటారు. ఆవు గడ్డి వేస్తుంది, కానీ మనము భోజనం చేస్తాం. భోజనం చేయడం అంటే ఒక భోజనం చేయడానికి ఒక పద్ధతి చెప్పారు. చక్కగా కూర్చుని స్థిమిత మనస్కులై కూర్చుని ఇది బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి అని మంత్రం చెప్పుకొని, అయ్యా మంత్రం నాకు రాదండి, నాకు లేదండి, అక్కర్లేదయ్యా, మనస్ఫూర్తిగా అన్నము పరబ్రహ్మము, ఇది ప్రాణముతో సమానము, ఆకలి తీరుస్తోంది, నాకు శక్తినిస్తోంది అనేటువంటి మంచి భావంతో ఆ అన్నాన్ని కళ్ళకద్దుకుని ఇది చాలా గొప్పది అనేటువంటి భావనతో స్వీకరించడం భోజనమవుతుంది. అందుకే మంత్రం వచ్చినా రాకపోయినా భక్తి శ్రద్ధలతో మానవుడు భోజనం చేస్తాడు. మిగిలిన జంతువులు తింటాయి, తినడం వేరు, భోజనం చేయడం వేరు. అందుకే మహర్షులు ప్రత్యేకించి అన్నాన్ని ప్రసాదంగా చెప్పారు. ఒక పండు తిన్నా, ఒక కాయ తిన్నా, ఒక మధుర పదార్థం, ఇదిగో లడ్డూ తయారవుతుంది. ఈ లడ్డూలు కొన్ని వేల మంది పట్టుకుని పెడతారు, కొనుక్కుని వెళతారు, అమ్మవారి ప్రసాదంగా పట్టుకెళ్తారు. దాన్ని ఎంతో శ్రద్ధగా ఇంటికి తీసుకుని వెళ్ళి ఆ దేవుడి దగ్గర ఉండేటువంటి చోట పెట్టి ఆ దేవుడికి హారతిచ్చి ఇది అమ్మవారి ప్రసాదం అని పది మందికి పంచుతారు. అప్పుడు ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని స్వీకరిస్తారు. ఎవరు యజమాని తీసుకొచ్చిన యజమాని అలాగే తీసుకుంటాడు, పంచినటువంటి పుచ్చుకున్నటువంటి వాళ్ళు భక్తులు కూడా అలాగే తీసుకుంటారు. ఆ ఇంటి ఆ ఇంటి పొరుగు వాళ్ళు, ఈ పొరుగు వాళ్ళు, ఆ పొరుగు వాళ్ళు అందరూ కూడా ఎంతో శ్రద్ధగా కళ్ళకద్దుకుని తీసుకుంటారు. అప్పుడు ఇది ప్రసాదం అవుతోంది. కాబట్టి అమ్మవారి యొక్క ప్రసాదము ఏమిటి చేస్తుంది అంటే జ్ఞానాన్ని ఇస్తుంది, సమస్త దరిద్రములను పోగొడుతుంది, సమస్తమైనటువంటి రుగ్మతలను పోగొడుతుంది. కాబట్టి అమ్మవారి ప్రసాదము ఔషధంగా పనిచేస్తుందంటారు. అందుకే ప్రసాదాన్ని ఎంతో శ్రద్ధాభక్తులతో స్వీకరించడం అనేటువంటిది హైందవ సనాతన ధర్మంలో ఒక చాలా గొప్ప ప్రక్రియ. అలాగే అమ్మవారి యొక్క కుంకుమార్చన అత్యంత ఇష్టమైనటువంటిది అమ్మవారికి కుంకుమ. కాశ్మీర దేశంలో కొన్ని వేల ఎకరాల్లో కుంకుమ పువ్వును పండిస్తారు. అలాంటి కుంకుమ హరిద్రా కుంకుమం చైవ సింధూరాది సమన్వితం కజ్జలం కంఠసూత్రాది సౌభాగ్య ద్రవ్య ఉచ్యతే అని. వీటిని సౌభాగ్య ద్రవ్యాలు అంటారు. ఏమిటవి అంటే పసుపు, కుంకుమ, కస్తూరి, చందనము, కర్పూరం. ఇవన్నీ కూడా మంగళద్రవ్యాలు. ఇవంటే చాలా అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటివి. వీటిని పసుపును కానీ, కుంకుమను కానీ, కర్పూరం కానీ, చందనం అంటే గంధం, వీటిని వేటిని కూడా మనము అపవిత్రంగా చూడం, పరమ పవిత్రంగా భావిస్తాం. ఏదైనా మనకి ఏదో అశౌచంగా అనిపించిందండి, కాస్త పసుపు నీళ్లు తీసుకొని నెత్తి మీద చల్లుకుంటూ ఉంటాం. ఇది ఎందుకంటే పసు పసుపు పవిత్రమైనటువంటిది, ఖర్జూరం కానీ ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనటువంటివి కాబట్టి వీటిని కాళ్లకు తగలకుండా చాలా పవిత్రమైనటువంటి ప్రదేశాల్లో భద్రపరుచుకుంటాం. అలాంటి పసుపు, కుంకుమ, చందనము, కర్పూరము, కస్తూరి ఇత్యాది సుగంధ ద్రవ్యాలతో జగన్మాత పరాంబిక అన్నపూర్ణా స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారికి కుంకుమార్చన చేస్తూ ఉన్నారు. ఆ కుంకుమార్చన ఎంతో శ్రద్ధాభక్తులతో ప్రతి ఒక్క నామము కూడా అమ్మవారిదే, ప్రతి ఒక్క రూపము కూడా అమ్మవారిదే. సువాసిన్యర్చన ప్రియతా అని సువాసినులు ముత్తైదువులు కుంకుమార్చన చేస్తే అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటిదిట. కాబట్టి కుంకుమను వాళ్ళు ధరించి అమ్మవారికి అమ్మవారి యొక్క పాదాల దగ్గర కుంకుమార్చన చేస్తారు. ఆ పాదములను ఆశ్రయించడం అనేటువంటిది ఒక మహత్తరమైనటువంటి భాగ్యంగా భావిస్తారు. ఆవిడ సూక్ష్మాతి సూక్ష్మ స్వరూపంగానూ ఉంటుంది, విరాట్ స్వరూపంగానూ ఉంటుంది ammavaru. అలాంటి జగన్మాత ఈవేళ రోజున మనకి అన్నపూర్ణాదేవిగా పరిపూర్ణమైనటువంటి స్వరూపం. అమ్మవారి యొక్క స్వరూపాన్ని ఒక్కసారి చూచినట్లయితే సమస్తమైనటువంటి దేవగణాలంతా కూడా అమ్మవారిని నిరంతరం సేవించే స్వరూపం. కైలాసాచల కందరాలయకరి గౌరీ హిమాశాంకరి కౌమారి నిగమార్థ గోచరకరి ఓంకార బీజాక్షరి మోక్షద్వార కవాట పాటనకరి కాశీ పురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. అమ్మా, మాకు సమస్తమైన శుభాలను కలిగించు. ఎక్కడో కైలాసంలో పర్వతంలో ఎక్కడో పర్వత గుహల్లో ఉండేటువంటి దానివి, తెల్లనైనటువంటి రూపం కలిగిన దానివి, ఉమాదేవివి, శంకరునికి భార్యవు నీవు. గొప్ప వేద వేదాంగములన్నీ కూడా నీకు నీ చేతుల్లో ఉన్నాయి. మోక్షము యొక్క ద్వారములను తెరవగలిగిన దానివి. ఎవరికి ఎవరైనా ఎవరింటికైనా వెళ్ళాలి అంటే తలుపులు తీయాలండి. మోక్షం కావాలి, జన్మరాహిత్యం కావాలి అన్నా కూడా ఇదిగో ఈ దుర్గమ్మ తల్లి అన్నపూర్ణా స్వరూపంగా కనిపిస్తున్నటువంటి ఈ దుర్గమ్మ తల్లికి రెండు చేతులు జోడించి అమ్మా మోక్షద్వార కవాట పాటనకరి కాశీ పురాధీశ్వరి, కాశీలో ఉండేటువంటి ఓ అన్నపూర్ణాదేవి మాకు మోక్ష మార్గాన్ని ప్రసాదించమని వేడుకుంటే ఆవిడ ఒరే నాయన ఇంట్లోకి రారా అని మన అమ్మ మన ఇంట్లోకి వస్తుంటే తలుపులు తీసినట్టుగా ఆవిడ మోక్షద్వారములను తెరిచేటువంటి జగన్మాత అండి ఆవిడ. కాబట్టి అమ్మవారి కంటే సులభమైనటువంటి స్వరూపం, సులభంగా దయగలిగినటువంటి అమ్మ అని ఏడిస్తే చాలు వెంటనే ఆవిడ అన్నీ మనకి అన్నీ ఇచ్చేటువంటి స్వభావం కలిగినటువంటి అమ్మవారికి ఇదిగో అనేక రకాలైనటువంటి హారతులు ఇక్కడ ఇస్తున్నారు. కుంకుమార్చన పూర్తయిన తర్వాత దుర్గమ్మ తల్లి యొక్క దేవాలయం చూడగానే మనకి పెద్ద ఓంకారం కనిపిస్తుందండి. ఆ ఓంకారము త్రిశూలం కనిపిస్తుంది. ఆ త్రిశూలం దేనికి చిహ్నము అంటే దుష్ట శిక్షణ చేయడానికి ఆ ఆ యొక్క ఆ త్రిశూలం మనకు కనిపిస్తుంది. మహిషాసురాది రాక్షసుల్ని సంహరించినటువంటి ammavaru దుష్ట శిక్షణ చేయవలసి వచ్చినప్పుడు ఆవిడ చాలా కఠినంగా ఉంటుంది. భక్తుల్ని సంరక్షించినప్పుడు అంతటి దయాగుణము కలిగినటువంటి తల్లి ఈ ప్రపంచంలో ఎక్కడా మనకు కనిపించదు. ఆవిడే మనందరి అదృష్టం. బెజవాడలో ఇంద్రకీలాద్రి మీద దుర్గమ్మ తల్లి అక్కడ మనకి అక్కడ కొలువై ఉన్నది. కో కోరినటువంటి కోర్కెలు తీర్చేటువంటి తల్లిగా, కోరినటువంటి భక్తులకు కొంగు బంగారమై ఉండేటువంటి అమ్మవారిని అదిగో ఆ శిఖరం చూడగానే అమ్మవారి స్వరూపం మనకి స్ఫురణకు వచ్చే విధంగా ప్రణవ స్వరూపంగా మనకి ఎదురుగుండా ప్రణవము త్రిశూలము కనిపిస్తాయి. ఇదిగో ఆ ప్రణవ స్వరూపంతో కూడినటువంటి హారతిని అమ్మవారికి సమర్పణ చేశారు.